హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మొక్కలన్నీ కూడా నేను టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసిన కొత్తలో పెట్టిన కుండీలు. ఇవన్నీ ముందు బాల్కనీలోనే ఉండేవి. అయితే ఓనర్ గారిని పర్మిషన్ తీసుకున్న తర్వాత టెర్రస్ మీద పెట్టుకుంటాను అని చెప్పి అక్కడి నుంచి ఫస్ట్ కొన్ని కుండీలు మాత్రం తెచ్చిపెట్టాను. ఆ తర్వాత ఇంకొక వన్ వీక్కి చాలా వరకు కుండీలు తీసాను బాల్కనీలోంచి. కానీ ఒక దాదాపు ఒక పది పదిహేను కుండీలతో ఈ టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేశాను, బాల్కనీలోంచి టెర్రస్ మీద షిఫ్ట్ చేసి. కానీ అవి ఎన్ని కుండీలు అయిపోయినాయో నాకు తెలియకుండా దాన్ని పెద్ద గార్డెన్ చేసేస్తానని, టెర్రస్ నింపేస్తానని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఇంకొక వారం అయ్యేసరికి అక్కడ ఎండ బాగా తగులుతుంది కదా, బాల్కనీలో ఎలాగో ఎండ సరిపోవట్లేదని మళ్ళీ సగం కుండీలు తెచ్చేసాను. నేను ఇన్ని కుండీలు తెచ్చేసినా మరి బాల్కనీ ఖాళీ అయిందా అంటే లేదు, ఇంకా ఇన్ని కుండీలు ఉన్నాయి. అంతలా ఉండేవి. కాస్త ఖాళీ ఖాళీ చేసి నాకు ఎదురుగా లేవగానే ఉండడం కోసం నాకు కొన్ని మొక్కలు మాత్రం ఇలాగే ఉంచేసాను. బాగా ఎండ కావాలి, ఇంకా బాగా ఇరుకవుతుంది, ఎండ తగలట్లేదు అనుకున్నవి మాత్రమే ఫస్ట్ టెర్రస్ మీద పెట్టాను. అంత చిన్నగా స్టార్ట్ చేసిన నా గార్డెన్ ఇప్పుడు ఆ టెర్రస్ మీద ఒక్కొక్క కుండి ఒక్కొక్క కుండి ఇలా పెరిగిపోయింది. సంవత్సరాల తరబడి నాలోనే అణిచేసుకున్న నా మొక్కల పిచ్చి ఎప్పుడైతే టెర్రస్ మీద కుండీలు పెట్టడం స్టార్ట్ చేశానో అప్పుడే ఇంకా తన్నుకుంటూ బయటకు వచ్చేసింది ఉత్సాహం అంతానే. ఇంకా దానివల్ల ఇంకా అనుకోకుండా ఒకటి ఒకటి అలా పెంచుకుంటూ పోయాను. నాకు కూడా తెలియకుండా ఇది ఇంత పెద్ద గార్డెన్ అయిపోయింది. ఈ మార్పుకి పట్టిన టైం వచ్చి ఫోర్టీన్ మంత్స్ పట్టింది. ఆ చిన్న గార్డెన్ను ఇంత పెద్దగా మారడానికి ఇప్పటికీ ఫోర్టీన్ మంత్స్ పట్టింది. కానీ నేను చాలా కంట్రోల్ చేసుకోవడం వల్ల ఇది ఇక్కడితో ఆగింది. అదే నేను పూర్తిగా స్వేచ్ఛగా నా ఇష్టం వచ్చినట్టు పెట్టేసి ఉంటే టెర్రస్ మీద ఏమాత్రం ఖాళీ లేకపోదును. ఒక రెండు భయాలు నన్ను అలా పెట్టకుండా ఆపేశాయి. ఒకటి, ఓనర్ గారు మరీ ఎక్కువ పెట్టేస్తే ఏమైనా అంటారా, మళ్ళీ అనిపించుకోవాల్సి వస్తుందేమో అన్న భయం ఒకటి. కాకపోతే మా ఓనర్ గారు ఏమీ అనలేదు. కానీ ఇంకొక అసలు మెయిన్ కారణం ఏంటంటే ఇప్పుడు షిఫ్ట్ చేయాల్సి వస్తే ఎంత ఇబ్బంది అవుద్ది అనేది నాకు ఐడియా లేదు. కానీ మొత్తం మీద ఇంత చేశాక అసలు మళ్ళీ ఇంకొక ఇల్లు షిఫ్ట్ అవ్వాలి అంటే ఈ గార్డెన్ మొత్తం తీసుకెళ్ళడానికి షిఫ్టింగ్కే చాలా ప్రాబ్లం అవుద్ది. అలాగే అక్కడ ప్లేస్ కూడా చూసుకోవాలి. అది నాకు ఒక పక్క భయం ఉంటూనే ఉండేది. ఆ భయంతోనే నా ఇంట్రెస్ట్ని చాలా వరకు కంట్రోల్ చేసుకున్నాను. అలాంటి భయం ఏం లేకపోయి ఉంటే పెద్ద పెద్ద డ్రమ్ములతో సహా మొత్తం టెర్రస్ ఎప్పుడో నింపేసేదాన్ని, అదే ఓన్ టెర్రస్ అయ్యి ఉంటే. అయితే నేను ఎన్నాళ్ళుగా భయపడుతున్న ఆ సమయం రానే వచ్చింది. మేము అనుకోకుండా ఇల్లు మారాల్సి వచ్చింది. ఇల్లు మారడమే ఒక పెద్ద టాస్క్, అందులోనూ ఈ గార్డెన్ని షిఫ్ట్ చేయడం ఇంకా పెద్ద టాస్క్. నాకు ఇల్లు మారడం అంటే కొంచెం భయం, నాకు అసలు ఎక్స్పీరియన్స్ లేదు. ఒకే ఒక్కసారి అలా షిఫ్ట్ అవ్వడం జరిగింది. చాలా కాలం తర్వాత మళ్ళీ ఇప్పుడు షిఫ్ట్ అవుతున్నాం. ఎలాగో ఏంటో అని భయపడుతున్న టైంలో ఇప్పుడు గార్డెన్ కూడా ఉంది కదా, దీని గురించే నేను ఎక్కువగా భయపడ్డాను. ఇప్పుడు చూస్తున్న వీడియో మొత్తం నేను షిఫ్ట్ అయ్యే రోజు మార్నింగే తీసాను. ఈ టెర్రస్ మీదే స్టార్ట్ చేశాను కదా, షిఫ్ట్ అయ్యే టైంకి ఎలా ఉందని గుర్తుగా ఉంటుంది. అలాగే చక్కగా పువ్వులతో కళకళలాడుతూ ఉంది. షిఫ్ట్ అయ్యాక ఎలా ఉంటుందో అని భయంతో ఆ ప్యాకర్స్ రావడానికి ముందే ఎర్లీ మార్నింగే మొత్తం వీడియో తీసి పెట్టుకున్నాను. అప్పటికి వంకాయలు పిందులు ఉన్నాయి, వెళ్ళేటప్పుడు ఉంటాయో ఉండవో అనుకున్నాను, ఏం పోలేదు, బాగానే ఉన్నాయి. ఎగ్ వైట్ అయితే నాలుగు ఐదో కాయలు ఉన్నాయి. అయినా నేను ఏదో రకం అనుకునేస్తాను, కానీ అవేవో అవుతాయి. ఇప్పుడైతే నా దగ్గర ఉన్నది నాలుగు మొక్కలు అయితే కాయలు రకాలు మాత్రం మూడు రకాలు ఉన్నాయి వంకాయలు. ఆ షిఫ్ట్ చేసే ముందు కూడా నేను ఒక మొక్క నాటాను. ఇదే ఆ మొక్క మధ్యలో ఉన్నదే. గుడికి వెళ్ళాను నేను ఈ వీడియో తీయడానికి ముందే మార్నింగ్ గుడికి వెళ్ళి వస్తూ వస్తూ ఆ దారిలో మొక్క ఇంతకు ముందే నేను చూశాను దాన్ని, ఎలా అయినా తేవాలనుకున్నాను, తెచ్చేసాను. మళ్ళీ వెళ్ళి తీసుకురావడం అనేది కష్టం. ఎలాగో గుడికి వెళ్ళాను, ఆ రూట్లోనే రావాలని వచ్చి తెచ్చేసుకున్నాను. షిఫ్ట్ అవ్వడానికి ముందైతే ఇలా ఉంది టోటల్ టెర్రస్ గార్డెను. తర్వాత ఎలా ఉంటుందో అనుకుంటూ ఉన్నాను. ఈలో ప్యాకర్స్ వచ్చేయడం, ఇంట్లో మొత్తం ప్యాక్ చేసిన తర్వాత ఇంకా గార్డెన్ దగ్గరికి వచ్చేసారు. నాకు కూడా టెన్షన్ హై లెవెల్లో పెరిగిపోయింది. ఎంత భయపడ్డానంటే చెప్పలేను అసలు. ఏముంటాయో ఏమి విరిగిపోతాయో అని ఓ పక్కన గొడవ, అసలు కళ్ళల్లో నీళ్ళు ఒక్కటే తక్కువ వాళ్ళు పెడుతుంటేని. వాళ్ళు అంత జాగ్రత్తగా పెడుతున్నామని చెప్తున్నారు, కానీ నా భయం నాదే. వాళ్ళు పాట్స్ ఈజీగా అందుకోవడం పెట్టడంలో వాళ్ళు అన్నారు, ఈ కుండీలు ఏం బరువు లేవులే పర్వాలేదు అనుకుంటూ పెడుతున్నారు. ఎందుకంటే మనం సాయిల్ మిక్స్ అలా ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి. అది ఓన్లీ మట్టి అయితే మాత్రం ఒక్కొక్కటి చాలా వెయిట్ ఉంటుంది. సిమెంట్ కుండీలు అయితే ఇంకా ఎక్కువ వెయిట్ ఉంటుంది. లైట్ వెయిటే కాబట్టి వాళ్ళు కూడా జాగ్రత్తగా బాగానే పెట్టేశారు. మొక్కలు మరీ ఎక్కువ డ్యామేజ్ ఏం అవ్వలేదు, కానీ ఒక డ్రాగన్ మాత్రం ఒక ప్లాంట్ ఈ మధ్యకాలంలో చాలా పొడవుగా పెరిగిపోయింది. అది నేను సపోర్ట్ ఇచ్చి ఏదైనా నిలబెట్టి కట్టుంటే బాగుండేది. అది చాలా అడ్డంగా చాలా పొడవుగా పెరిగిపోవడం వల్ల అది మాత్రం పెట్టడంలో ఇరిగిపోయింది. పాపం వాళ్ళకు కూడా ముళ్ళు గుచ్చుకున్నాయి. పెట్టేటప్పుడు అప్పటికీ చెప్తూనే ఉన్నాను చాలా జాగ్రత్త చాలా జాగ్రత్త అని. ఆ కింద పుచ్చుకునే అబ్బాయికి మాత్రం ఇబ్బంది అవ్వడం వల్ల గుచ్చుకుపోయింది, జాగ్రత్తగా ఉన్నా సరే. మొత్తానికి ఎలాగోలా ఒక ట్రిప్లోనే మొత్తం సర్దేశారు. వాళ్ళు అన్లోడ్ చేయడానికి బయలుదేరిపోయారు. నేను వెనక్కి వెళ్ళేసరికి అక్కడ ఆల్రెడీ లోడ్ సగం పాట్స్ దించేయడం అయింది. ఫస్ట్ వాళ్ళు వన్ బై వన్ ఎలా అయితే అక్కడ వ్యాన్లో లోడ్ చేశారో సేమ్ అలాగే one by one one by one ఇక్కడ గ్రౌండ్లో పేర్చేశారు మొత్తం. కానీ భయంకరంగా సర్దారు. నాకు నాకు అసలు మతి లేదన్నమాట. ఎలా ఉన్నాయో ఉన్నాయో ఇరిగిపోయినాయి, పిచ్చి పిచ్చిగా మొత్తం ఒకే చోట పెట్టేశారు. ఎవరైనా ఏది అన్లోడ్ చేసినా అలాగే పెట్టేసి వెళ్ళిపోతారో, వాళ్ళ తప్పేమీ లేదు. కానీ అన్నీ అలా ఒకే చోట గుంపుగా అలా చూసేసరికి నాకే ఏంటో అసలు బుర్ర పనిచేయలేదు. ఇది సర్దాలా, ముందు ఇల్లు సర్దాలా, దీన్ని ఎలా నీట్గా చేయాలి, అస్సలు కొంచెం కూడా నాకు ఏం పాల్పోలేదు. ఒక టూ డేస్ అలాగే ఉంచి ఇల్లు సంగతి పక్కన పెట్టి ముందు థర్డ్ డేనే గార్డెన్ సర్దేశాను. ఫస్ట్ రెండు కింద డివైడ్ చేశాను. ఆ తర్వాత మీకు వీడియో తీసాను, ఫస్ట్ వీడియో తీయలేదు. ఫస్ట్ రెండు కింద డివైడ్ చేశాను. చాలా వరకు ఒక ఎయిటీ పర్సెంట్ నాకు రిలాక్స్ అయిపోయినట్టు అనిపించింది. తర్వాత ఇంకొక టూ డేస్ గ్యాప్ ఇచ్చి మొత్తం మూడు కింద డివైడ్ చేశాను. అప్పుడు పూర్తిగా మనశ్శాంతి దొరికింది నాకు. ఇలా చేయడానికి ఆల్మోస్ట్ టెన్ డేస్ ఆ పైన కూడా పట్టుండొచ్చు. అప్పుడు తీసాను ఇది ఒక టెన్ డేస్ తర్వాత. ఈ వీడియో తర్వాత కూడా చిన్న చిన్న సర్దుబాట్లు చేశాను. ఒక కొన్ని కుండీలు, ఒక ఇరవై కుండీల వరకు టెర్రస్ మీద కూడా పెట్టేశాను. వీటిలో కాదు, ఇవి కాకుండానే ఇంకొక ఇరవై కుండీల వరకు ఉన్నాయి. కొన్ని బాగా దగ్గర అయిపోయినాయి, ఎండ సరిగ్గా తగలని ప్లేస్లో కుండీలు తీసి కొన్ని పెట్టాను. అలాగే వెజిటేబుల్స్ ఇక్కడ కాకుండా ప్రత్యేకించి మళ్ళీ కొత్తవి నాటాను. అయితే అవి ఏమేమి మొక్కలు నాటాను, టెర్రస్ గార్డెన్ ఎలా ఉంది, అలాగే ఇక్కడికి షిఫ్ట్ అవడం వల్ల మనకి ప్లస్సా మైనస్సా, లాభాలేంటి నష్టాలేంటి అనేది ఖచ్చితంగా మీతో షేర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక చిన్న వీడియోలో అవన్నీ చెప్తాను. ఓకే, ఇవండి ఈరోజు విశేషాలు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.